నమస్తే, welcome to Swapnika T V. Pastor Praveen Pagadala మార్చి ఇరవై నాలుగవ తేదీన హైదరాబాద్ నుంచి రాజమండ్రికి బయలుదేరి అక్కడి నుండి మార్గ మధ్యంలో కనిపించకుండా పోవడంతో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఎవరో పక్కా ప్లాన్ ప్రకారమే చేశారని, వాళ్లను పట్టుకొని శిక్ష వేయాలని క్రిస్టియన్ సంఘాలు ధర్నా చేస్తున్నాయి. దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఘటన మీద సీరియస్ గా దర్యాప్తు చేయాలని ఆదేశించింది. ఇందుకోసం నాలుగు పోలీస్ బృందాలను కూడా రంగంలోకి దించింది. అలా పోలీస్ బృందాలు సెర్చ్ ఆపరేషన్ చేయగా అందులో భాగంగా సీసీ కెమెరాలు చూడగా అందులో ప్రవీణ్ వేగంగా వస్తూ బ్రిడ్జ్ కింద పడిపోయినట్టుగా చూసి యాక్సిడెంట్ గా నిర్ధారించారు. అయితే క్రిస్టియన్ సంఘాలు మాత్రం అది యాక్సిడెంట్ కాదు, మాకు అనుమానాలున్నాయని అంటున్నారు. ఎందుకంటే ముందు నుంచే ప్రవీణ్ కి బెదిరింపు కాల్స్ వచ్చేవని, బైక్ హెడ్ లైట్ పనిచేయకపోవడం, ఆ రోజు అర్ధరాత్రి ఒకటిన్నర గంటలకు అతని ఫోన్ నుంచి మెసేజెస్ వెళ్లడం, ఇతనికి కారు ఉన్నా కూడా నాలుగు వందల ముప్పై కిలోమీటర్లకు పైగా ఉన్న రాజమండ్రికి బైక్ మీద వెళ్లాలని అసలు ఎందుకు అనుకున్నాడు? ఇలా చాలా అనుమానాలైతే క్రిస్టియన్స్ అలాగే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. ప్రస్తుతం అయితే ప్రభుత్వం ఈ ప్రశ్నలు పెద్దగా పట్టించుకోలేదు. కానీ మన వీడియోలో ఈ ఎనిమిది ప్రశ్నలకు సంబంధించి నేను మీకు సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నెంబర్ వన్, బెదిరింపు కాల్స్, మెసేజెస్. ప్రవీణ్ పగడాల ఒక పాస్టర్ గా ఉంటూ క్రిస్టియన్ మతాన్ని గుడ్డిగా నమ్మొద్దు అంటూ అన్ని మతాలుండే లూప్ హోల్స్ చెబుతూనే లాజిక్ గా చెప్పడంతో హిందువులు ఇతనికి ఎక్కువగా బెదిరింపు కాల్స్, మెసేజెస్ చేశారని అంటున్నారు. కానీ నిజానికి చెప్పాలంటే హిందువుల నుంచి పాస్టర్కి ఎప్పుడూ కూడా బెదిరింపు కాల్స్ వెళ్ళలేదు. కానీ క్రిస్టియన్ మతస్థులే నువ్వు మన మతంలో ఉంటూ మన మతాన్ని గుడ్డిగా నమ్మొద్దు అంటావా అని క్రిస్టియన్ మతం నుంచే బెదిరింపు కాల్స్ ఇతనికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. కానీ ప్రవీణ్ ఈ బెదిరింపు కాల్స్ ని పెద్దగా పట్టించుకోలేదు. హిందువులే పెట్టారనుకొని సోషల్ మీడియాలో పోస్ట్ చేసేవారు. సీరియస్ గా తీసుకొని ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు ప్రవీణ్ పగడాలకి ఈ పరిస్థితి వచ్చేది కాదనే చెప్పాలి. ఒక బుల్లెట్ కార్ తీసుకొని హై సెక్యూరిటీతో రాజమండ్రికి వచ్చేసాడు. కానీ డ్రైవర్ కూడా లేకుండా నాలుగు కార్లు ఇంట్లో పెట్టి మరీ ఒక్కడే బైక్ మీద అసలు వచ్చాడు అంటే రాజమండ్రిలో తనకేమైనా చూసుకోవడానికి ఉన్నారనే ధైర్యంతోనే వస్తాడు కదా, గుడ్డిగా అయితే రాడు కదా. నెంబర్ టూ వచ్చి నిర్లక్ష్యం. హైదరాబాద్ నుంచి కొంతమూరికి నాలుగు వందల ముప్పై రెండు కిలోమీటర్లు ఉంది. అది తెలిసినా కూడా కార్లో రాకుండా అంత రిస్క్ చేసి మరీ బైక్ మీద రావడం, అలా బైక్ మీద వస్తూ ఉన్న సమయంలోనే గన్నవరం దగ్గర బైక్ హెడ్ లైట్ పనిచేయకపోవడంతో ఇండికేటర్ వేసుకుని మరీ బైక్ నడుపుతూ ఉన్నట్లు మనకు సీసీ కెమెరాల్లో క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి. అర్ధరాత్రి అందులోనూ హైవే మీద ఇండికేటర్తో ప్రయాణించడం ఎంత పెద్ద తప్పో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ బైక్ హెడ్ లైట్ పక్కన ఎక్కడైనా కూడా ఆపేసి మెకానిక్ షాప్ దగ్గరకు వెళ్ళి రిపేర్ చేసుకుని ఆ బైక్ని తీసుకుని వెళ్ళినంటే లేదా ఆ ప్రోగ్రాం కోసం ఇన్వైట్ చేసిన వాళ్ళకి ఫోన్ చేసి సమస్య గురించి చెప్పడమో చేసి ఉండింటే కనీసం వాళ్ళైనా కూడా ఇంకొక వెహికల్ అనేది అరేంజ్ చేసేవాళ్ళు. ఇలా ప్రమాదం జరిగి ఉండేది కాదు. ప్రవీణ్ పగడాల ఇప్పుడు ఆ ప్రోగ్రాం చేస్తూ ఉండేవాడు. మన హిందువులు కూడా బలయ్యేవాళ్ళు కాదు. ఇంకా నెంబర్ త్రీ వచ్చి రాత్రిపూట ప్రయాణం, నిద్ర మత్తు. అయితే ప్రవీణ్ పగడాలను టోల్ గేట్ దగ్గరే దాడి చేశారు, అందుకే హెడ్ లైట్ పోయింది అని కొంతమంది క్రిస్టియన్ పెద్దలైతే అంటున్నారు. నిజంగానే ఎవరైనా దాడి చేసి ఉంటే ఖచ్చితంగా తన సన్నిహితులకి లేదా ప్రోగ్రాంకి వస్తున్న వాళ్ళకి చెప్పుండాలి. కనీసం టోల్ గేట్ దగ్గర పనిచేసే సిబ్బంది అయినా కూడా పోలీస్ విచారణలో ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పుండాలి. కానీ అలా ఏమీ జరగలేదు. ఇంకా టోల్ గేట్ దగ్గర ఏ హడావిడి లేకుండా నార్మల్ గానే అతను బైక్ నడుపుకుంటూ వెళ్ళినట్లుగా మనకు సీసీటీవీలో అయితే క్లియర్ గా తెలుస్తుంది. రాత్రిపూట ఒక్కడే రావడం, నిద్ర వచ్చినా కూడా బండి అలాగే నడపడం ఇవన్నీ కూడా చేశాడు. సాయంత్రం ఐదున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఒక చోట బైక్ ఆపేసి, అది కూడా రామవరప్పాడు దగ్గర రింగు రోడ్డుకి యాభై మీటర్ల దూరంలో మూడు గంటలు అక్కడే కూర్చున్నాడు. అది కూడా ఒక వైన్ షాప్ లో మందు తాగాడు. ఆ వైన్ షాప్ దగ్గర అతను ఉన్నది కూడా మనం క్లియర్ గా చూసాం. ఆ అక్కడ మందు తాగి ఆ మత్తులో బండి నడపలేకనే ఇలా రామవరప్పాడు రింగు రోడ్డు దగ్గర మూడు గంటల పాటు కూర్చున్నాడు అనేది కూడా మనకు అక్కడ కూర్చొని తల కిందికి ఇలా పెట్టుకున్నది కూడా మనకు ఫొటోస్ అయితే క్లియర్ గా తెలుస్తున్నాయి. ఇలా రెండు వందల సీసీ కెమెరాలు పరిశీలించిన పోలీసులు ఆ ఫోటోలు కూడా ఇప్పుడు బయటకు వదిలారు. కనుక ప్రవీణ్ నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగింది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక నెంబర్ ఫోర్, ప్రవీణ్ మీద దాడి. నిజంగానే ప్రవీణ్ ని దాడి చేయాలి అనుకుంటే టోల్ గేట్ దాటాక కూడా ఖచ్చితంగా దాడి చేసే ఉంటారు. కానీ అలా ఏం జరగలేదు. ఆ అర్ధరాత్రి నిజంగానే దాడి చేశారు అనుకుంటే అతను ఆ ప్రోగ్రాంకి వస్తున్న వస్తున్నట్లు ఆ క్రిస్టియన్ పెద్దలకు లేదా ఆ ప్రోగ్రాం వెళ్లే వాళ్ళకు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి తెలిసే అవకాశం కూడా లేదు. ప్రవీణ్ మీద దాడి చేసి హిందువుల మీద, ఇప్పటి కూటమి ప్రభుత్వం మీద మోపేయాలని చూసినా కూడా పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు చాలానే జరిగాయి. అలాగే కారు గుద్దింది అనేది కూడా రాంగ్. ఎందుకంటే సీసీ కెమెరాలో చూస్తే మొదట బైక్ కింద పడ్డాకే కారు ఆ బైక్కి క్రాస్ చేస్తూ వెళ్ళిపోయింది. అంతేకాని కారు యాక్సిడెంట్ అయితే అక్కడ కారే వచ్చి బైక్ను గుద్దినట్లయితే మనకి ఎక్కడ తెలియట్లేదు. ఇక నెంబర్ ఫైవ్ వచ్చి జీపీఎస్ ట్రాకింగ్. సో ఈ ఘటన జరిగిన తర్వాత జీపీఎస్ ట్రాక్ చేస్తే ఈ ప్రవీణ్ పగడాల అసలు ఎక్కడ తిరిగాడు, ఎప్పుడు స్టార్ట్ అయ్యాడు, ఎలా చనిపోయాడు అనే అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి. అలాగే అర్ధరాత్రి ఒంటి గంటకు ప్రవీణ్ ఫోన్ నుంచి మెసేజ్ వచ్చిందని కొంతమంది క్రిస్టియన్స్ అంటున్నారు. కానీ ప్రవీణ్ పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకే మరణిస్తే అర్ధరాత్రి ఒంటి గంటకు అసలు మెసేజ్ ఎలా వస్తుంది అనేది కూడా ఒక్కసారి మనం ఆలోచించాలి. ఒకవేళ ప్రవీణ్ ఫోన్ ఎవరైనా తీసుకొని చేశారా అంటే పోయి పోయి నూతిలో పడాలని అయితే ఎవరు అనుకోరు. ఒకవేళ వాళ్ళే వచ్చి ఎవరైనా చంపేశారు అనుకుంటే అతని ఫోన్ ఎక్కడైనా పడేస్తారు, లేదంటే అది దొరికితే మనము అనవసరంగా ఇరుక్కుంటాము అని వాళ్ళ వెంటైనా తీసుకెళ్తారు, లేదంటే ఎక్కడైనా పడేస్తారు. కానీ ప్రవీణ్ మనుషులకి అసలు ఎందుకు ఫోన్ చేస్తారు?
ప్రవీణ్ అప్పటికే చనిపోతే మెసేజ్ ఎలా చేస్తాడు? మరి మీకైనా తెలిస్తే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. ఇక నెంబర్ సిక్స్ వచ్చి పోస్ట్ మార్టం రిపోర్ట్. నిద్ర మత్తులో ఎదురుగా వస్తున్న లైట్స్ వల్లనే ముందు ఏమీ కనపడకపోవడం వల్లనే పక్కనే ఉన్న కాలువలో పడిపోవడంతో ఆ బైక్ ఇతని మీద పడిపోయి చనిపోయినట్లుగా రిపోర్ట్లో క్లియర్గా వాళ్ళు చెప్పారు. అసలు రౌడీగా ఉన్న ఇతను పాస్టర్గా అసలు ఎలా మారాడు? తినడానికి తిండి లేని స్థాయి నుంచి కోట్ల రూపాయలు ఎలా సంపాదించాడు? హిందూ మతంతో ఇతనికి ఉన్న విభేదాలేంటి? ఇలా ఉన్న ఏడో ప్రశ్న గురించి మనం మాట్లాడుకుందాం. pastor praveen pagadala అలియాస్ ప్రపంచ సువార్తికుడు. ఇతను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ పదమూడున ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని ప్రొద్దుటూరులో ఒక క్రిస్టియన్ కుటుంబంలో జన్మించాడు. తండ్రి పేరు జోసెఫ్ పగడాల, తల్లి పేరు మరియమ్మ. ఇతనికి ఒక చెల్లెలు, తమ్ముడు కూడా ఉన్నారు. ప్రవీణ్ తండ్రి ముస్లిం మతంలో పుట్టి పెరిగిన వ్యాపారరీత్యా కడపకి రోజు వెళ్తూ ఉండేవాడు. ఈ సమయంలోనే ప్రొద్దుటూరులో పశుసంవర్ధక శాఖలో పనిచేస్తున్న మరియమ్మతో మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త పెళ్లి వరకు వచ్చింది. ఈ పెళ్లి కోసం ఏకంగా ప్రవీణ్ పగడాల క్రిస్టియన్ మతంలోకి చేరి జోసెఫ్ పగడాలగా పేరు మార్చుకున్నాడు. అలా పెళ్లి తర్వాత ఇతనికి ముగ్గురు పిల్లలు పుట్టారు. అందులో మొదటి సంతానమే ప్రవీణ్ పగడాల. ఇక ప్రవీణ్ తల్లిదండ్రులు క్రైస్తవ మతానికి సంబంధించిన ప్రసంగాలు ఎక్కడ జరిగినా కూడా తమ పిల్లల్ని కూడా అక్కడికి తీసుకుని వెళ్లేవాళ్ళు. ప్రవీణ్కి మాత్రం ఆ ప్రసంగాలు ఇష్టముండేవి కావు. ఈ సమయంలోనే ప్రవీణ్ ఉంటున్న ఏరియాలో రౌడీయిజం ఎక్కువ ఉండేది. తక్కువ ఎప్పుడూ కూడా అక్కడ తరచూ గొడవలు జరిగేవి. అవి చూసి పెరిగిన ఈ ప్రవీణ్కి ఇలా కబ్జాలు, గొడవలు అలవాటయ్యాయి. సో నేను కూడా ఇలా ఒక పది మందిని వేసుకుని హైదరాబాద్ బాదుషా అవ్వాలని కలలు కనేవాడు చిన్నప్పటి నుంచే. అలా అప్పటి నుంచి కొట్లాట్లు, గొడవలు, అన్ని దెబ్బలు తగిలించుకోవడం ఇలా చేసేవాడు. సో ఇలా గొడవలు, కొట్లాట్లని ఊరి మీద పడి తిరుగుతుంటే తల్లిదండ్రులకు భయం వేసింది. సో ఏమవుతాడో అని భయపడ్డారు. అలా ప్రొద్దుటూరులో ఉంటే ఎక్కువగా చెడిపోతాడు అని కడపలో ఒక ప్రైవేట్ స్కూల్లో వేశారు. అక్కడ కూడా గ్యాంగ్ వేసుకుని సెటిల్మెంట్లు, గొడవలు చేసేవాడు ప్రవీణ్. అలా ఎన్ని ఉన్నా కూడా చదువు మాత్రం పక్కన పెట్టలేదు. ఇంటర్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. అలా మంచి మార్కులు రావడంతో హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది. అలా హైదరాబాద్ వచ్చిన దందాలు, గొడవలు మాత్రం ఎక్కడా మానలేదు. తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినేవాడు కాదు. ఒక పక్క సెటిల్మెంట్లు, ఇంకో పక్క చదువు, ఇలా రెండూ చేసేవాడు. అలా బీటెక్ అయ్యాక తన స్నేహితులతో కలిసి వ్యాపారం చేయాలని అనుకున్నాడు. అలా బీటెక్ చేస్తున్నప్పుడు ప్రవీణ్ అన్నయ్య క్రిస్టియన్ మీటింగ్కి ప్రవీణ్ని తీసుకుని వెళ్ళాడు. అక్కడ పాస్టర్ ప్రసంగానికి ప్రవీణ్ ఫిదా అయ్యాడు. ఎందుకంటే గుడ్డిగా మతాన్ని నమ్మకుండా లాజిక్గా ఎందుకు నమ్మాలో చెప్పాడు. అలా అప్పటి నుంచి యేసు ప్రభు పైన, క్రిస్టియన్ మతం పైన కొంచెం కొంచెం ఇతనికి నమ్మకం వచ్చింది. అలా తన బీటెక్ పూర్తి చేశాక ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ప్రవీణ్ వాళ్ళ అన్న మీద ఉన్న కోపంతో ప్రవీణ్ని కొట్టారు కొంతమంది. అయితే ఈ ప్రవీణ్ని కొట్టడంతో అతను పోలీసుకెళ్ళి కేసు పెట్టాడు. సో ఆ కేసుకి పది నుంచి పదిహేనేళ్ళు శిక్ష పడుతుందని అందరూ అనుకున్నారు. కానీ తల్లిదండ్రులు కొంచెం పలుకుబడి ఉపయోగించి ఇంటికి తీసుకొని రావడం జరిగింది. అలా బయటకు వచ్చాక అతని పని అతను చేసుకుంటూ బుద్ధిగా ఉన్నాడు ప్రవీణ్. అలా ఒకరోజు నిద్రపోతూ ఉన్న సమయంలోనే ప్రవీణ్కి యేసు ప్రభు కలలోకి వచ్చారట. సో ఇండోర్కి వెళ్ళమని ఆజ్ఞాపించాడట. అలా ఎంబీఏ కోసం ఇండోర్లోని అఖిల విద్యా భారతిలో చదువుకున్నాడు. అలా అక్కడ క్రిస్టియన్ మతం మీద స్పీచ్ ఇవ్వాలని ప్రవీణ్కి అనుకున్నాడనమాట. కానీ సరిగ్గా ఇతనికి హిందీ రాదు, ఇంగ్లీష్ రాకపోవడంతో అందరూ ఇతన్ని చూసి అప్పుడు నవ్వేశారు. సో అలా నవ్వుల పాలైన ప్రవీణ్ నెల రోజుల్లోనే హిందీ, ఇంగ్లీష్ నేర్చుకుని ప్రతిరోజు చర్చి దగ్గర ప్రసంగాలు ఇవ్వడంతో అందరూ షాక్ అయ్యారు. అలా ప్రవీణ్ ప్రతి ఒక్కరికి లాజిక్తో ప్రసంగాలు ఇస్తూ ప్రశ్నలకు సమాధానం చెప్తూ ఇలా మతాల వారిని కన్వర్ట్ అవ్వమని చెప్పేవాడు. సో అలా ఎప్పుడైతే మత ప్రవక్తగా మారాడో అప్పటి నుంచి రౌడీయిజం, గొడవలు మానేశాడు. సో అలా ఒక చర్చి ట్రస్ట్గా ఉన్న మత ప్రబోధకుడు ప్రవీణ్కి తన కూతుర్నిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాడు. అలా తన ఇంటికి ఒకసారి ప్రవీణ్ని రమ్మని చెప్పి అక్కడ తన కూతుర్ని పరిచయం చేశాడు. అలా ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. రెండు వేల ఆరులో పెళ్లి చేసుకున్న వీళ్ళు బాగా సెటిల్ అయ్యారు. ప్రవీణ్ అత్తమామ వీళ్ళకు బాగా సపోర్ట్ చేయడంతో ప్రవీణ్ తన భార్యతో హైదరాబాద్లో సెటిల్ అయింది. సో ఆ తర్వాత ప్రవీణ్కి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఆ తర్వాత తన ఫ్రెండ్స్తో కలిసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ కూడా స్టార్ట్ చేయాలని అనుకున్నాడు. అలాగే రెండు వేల పదిహేడులో first rate Infotech private limited అనే కంపెనీని స్టార్ట్ చేశాడు. కంపెనీ ఎండీగా ఉంటూనే మత బోధనలు చేస్తూ ఆ కంపెనీ బాధ్యతలన్నీ స్నేహితులకు అప్పగించారు. సో ఇండియాలోనే కాకుండా దేశ విదేశాలకు వెళ్తూ క్రిస్టియన్ మతాన్ని ప్రమోట్ చేసేవాడు. అలా ఫేమస్ అవడంతో హిందూ మతం మీద ఇతను తరచూ ఏదో ఒక పోస్టు పెడుతూ ఉండేవాడు. డిబేట్లకు వెళ్ళినా కూడా ఎవరి మతాన్ని వాళ్ళు పాటించాలి అని చెప్తూనే ముస్లిం మహిళలు బురకా ఎందుకు వేసుకోవాలి, అవసరం లేదు, సనాతన ధర్మం అంటే ఏంటి, విగ్రహాలను పూజించడమా అని నోటికి ఏదొస్తే అది మాట్లాడేసేవాడు. అలా ఇతనికి బెదిరింపు కాల్స్ కూడా వచ్చేవి. సో ఇలాగే మాట్లాడితే నిన్ను చంపేస్తామని కాల్స్ రావడంతో ఆ కాల్స్ అన్నీ కూడా రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసేవాడు. సో మళ్ళీ ఆ వ్యాఖ్యలు చేస్తూ రెచ్చగొట్టేవాడు. సో అలా మత ప్రచారం చేయడం వల్ల డొనేషన్స్ కూడా ఇతనికి బాగానే వచ్చేవి. రెండు వేల ఇరవై ఒకటిలో ఫస్ట్ రేట్ అని ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ పెట్టి అందులో భార్యను కూతుర్లను చూసుకోమని చెప్పేశాడు. అలా దేశం నలుమూలలకు వెళ్లి మతాన్ని ప్రమోట్ చేయడంతో అందరూ ఇతన్ని మత ప్రబోధకుడిలాగా చేసేవాళ్ళు. సో ఎలా ఎక్కడికి వెళ్ళినా కూడా క్రిస్టియన్ ప్రోగ్రామ్స్ జరిగినా అక్కడికి ఇతన్ని ప్రసంగం కోసం పిలిపించేవాళ్ళు. అలా ఇతను మార్చి ఇరవై నాలుగవ తేదీన రాజమహేంద్రవరంలోని రాజమండ్రికి ప్రసంగం ఇవ్వడానికి బయలుదేరాడనమాట. సో ఆ టైంలోనే ఇలాంటి ఘటన జరిగి ఇతను చనిపోయాడు. సో ఇది మెయిన్గా జరిగిన మ్యాటర్. సో ఇప్పుడు క్రిస్టియన్ వర్షన్ ఎలా ఉంది అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. సో ఇలా ప్రవీణ్ పగడాలకు సపోర్ట్ చేసే క్రిస్టియన్ మతస్థులు కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే బయటకు తీసుకొస్తున్నారు. వాటిలో హైదరాబాద్ నుండి కీసర్ వరకు మాత్రమే బైక్ మీద మీరున్నారు. సో కీసర్ తర్వాత ఒక పొట్టిపాడు నుంచి వేరే వ్యక్తి వచ్చేసాడు అనేది వాళ్ళ అనుమానం.
సో పొట్టిపాడు సీసీ ఫుటేజీలో ఉన్న pastor praveen pagadala అక్కడ కాదు. ఆయన పర్సనల్ ఆయన పర్సనాలిటీ, అతని హైట్, బాడీ లాంగ్వేజ్ అన్ని వేరే ఉంటాయి. కీసర తర్వాత ప్రవీణ్ అనే అతని వ్యక్తి అక్కడ లేడు, అతని మీద దాడి చేశారు. ప్రవీణ్ అన్న ఫోన్ సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు స్విచ్ ఆఫ్ లో ఉంది. సో ఈ నాలుగు గంటలు అసలు ఏం జరిగింది, ఈ టైంలో అసలు ఏం జరిగింది, అసలు ఆ హెడ్ లైట్ అసలు ఎలా వెలగకుండా అయిపోయింది, కావాలనే ప్రీ ప్లాన్ గా చేసిన పని ఇదంటూ వీళ్ళు ఆరోపిస్తున్నారు. సో అలాగే అక్కడ ప్రీ ప్లాన్ గా వేరే వ్యక్తిని కావాలని పెట్టి బండి మీద కొవ్వూరు టోల్ ప్లాజా వరకు నడిపించారు. సో అది సీసీటీవీలో వచ్చే విధంగా రికార్డ్ చేసుకున్నారు. సో పొట్టిపాడు నుంచి సీసీటీవీ ఫుటేజీలో కొవ్వూరు టోల్ ప్లాజా వరకు బండి అనేది ఒక బ్లింక్ అవుతుంది, అంటే ఇండికేటర్ తోనే నడుస్తుంది. సో అంత లాంగ్ జర్నీ ఇండికేటర్ వేసుకొని అయితే ఖచ్చితంగా ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి మా అన్న, అంటే క్రిస్టియన్ వాళ్ళు అంటూ ఉన్న వర్షన్ నేను చెప్తూ ఉన్నా. సో అతను ఇలా చెయ్యడు అనేది వాళ్ళ వర్షన్. సో సాయంత్రం నాలుగు గంటల నుండి మళ్ళీ రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ప్రవీణ్ పగడాల విజయవాడలోనే అతన్ని చంపేశారు. పోలీసులు చెప్పని కీలక ఆధారాలన్నీ కూడా నేను చెప్తాను అంటూ కొంతమంది క్రిస్టియన్కి సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా ప్రవీణ్కి ప్రవీణ్ పగడాలకి న్యాయం జరగాలి అంటూ చెప్తున్నారు. సో వీటిలో వాళ్ళు వ్యక్తం చేస్తున్న సందేహాలు ఏంటి, నెంబర్ వన్ అంటే విజయవాడ నుండి కూడా హెడ్ లైట్ లేకుండా ఎలా వస్తారు, బండి మీద ఉన్నది ప్రవీణ్ పగడాల కాదు అనేది వాళ్ళ నెంబర్ వన్ ఒక క్వశ్చన్. సో అలాగే నెంబర్ టూ వచ్చి ఒకవేళ ప్రవీణ్ నిజంగానే హెడ్ లైట్ వచ్చే హెడ్ లైట్ పని చేయకపోయినా రావాలి అనుకుంటే ఖచ్చితంగా రిపేర్ చేయించుకునే వస్తాడు తప్ప అలా బండి అయితే నడపడు అనేది వీళ్ళు చెప్తున్నారు. అలాగే బండి లైట్ ఒకవేళ వెలిగితే బండి మీద ఉన్న వ్యక్తి కనిపించకుండా ప్రవీణ్ అని నమ్మించడానికే లైట్ లేకుండా చేశారు. అంటే హెడ్ లైట్ ఒకవేళ పనిచేస్తే క్లియర్గా తెలుస్తుంది, అందుకని కావాలని దాన్ని డ్యామేజ్ చేసేసి ఎవరినో కూర్చోపెట్టి అది కొవ్వూరు వరకు సీసీటీవీ ఫుటేజ్లో వచ్చేలాగా చేసి విజయవాడలోనే అతన్ని చంపేశారు అనేది వీళ్ళు బలంగా చెప్తూ ఉన్న మాట అనమాట. సో అలాగే ప్రవీణ్ని విజయవాడలోనే కిడ్నాప్ చేశారు, అక్కడే కొట్టి చంపేశారు. ఎవ్వరికి అనుమానం రాకోకుండా బండి మీద ఇంకో వ్యక్తిని పెట్టి ఆ ప్రవీణ్ వేసుకున్న బట్టలు తీసుకొని వచ్చి రాజమండ్రిలో యాక్సిడెంట్ అయినట్లుగా చూపించారు ప్రీ ప్రీ ప్లాన్డ్గా. అదే బట్టలు వేసి అక్కడే బాడీని వదిలేసి వెళ్ళిపోయారు అనేది వీళ్ళ వర్షన్. సో అలాగే ఎందుకు ఇంత స్ట్రాంగ్గా వీళ్ళు చెప్తూ ఉన్నారంటే బండి ఎక్కువగా అతను హైట్ ఉండడు, కొంచెం పొట్టిగా ఉంటాడు, బండి మీద అతని కాళ్ళు అనేది అందం, అందులోనూ రక్తం అనేది స్పాట్లో కర్రలు, అంటే ఎక్కడైతే అతను పడి ఉన్నాడో అక్కడ కర్రలు ఉన్నాయి, ఆ కర్రలకి రక్తం అనేది అంటి ఉంది. సో కర్రలు ఎందుకున్నాయి యాక్సిడెంట్ అయిన చోట క్లియర్గా కొట్టినట్లుగా తెలుస్తుంది. అలాగే తొడ భాగం మొత్తం కాలిపోయింది, కానీ ప్యాంటుకు మాత్రం ఏమీ కాలేదు. రోడ్డు మీద స్కిడ్ అయ్యి లేదా ఏమైనా అయ్యుంటే కింద పడిపోయి ఉంటే దుమ్ము మరకలైనా పడి ఉండాలి కదా, అవేమీ పడలేదు అనేది వీళ్ళ వర్షన్ అనమాట. సో అలాగే మాస్క్ వచ్చి హెడ్ గ్లాసెస్ మంచిగానే ఆయనకు పెట్టుకున్నారు, కానీ రాత్రి ఒంటి గంటకి ఎవరైనా కూడా మాస్క్ కానీ లేదంటే గ్లాసెస్ కానీ ఎవరైనా పెట్టుకుంటారా? జస్ట్ మేనేజ్ చేయడానికే ఇవన్నీ చేశారు అనేది వీళ్ళ వర్షన్. సో అలాగే టీ షర్ట్ పైన బూటు కాలుతో తన్నినట్లుగా ఆధారాలు ఉన్నాయి, మొహం పైన కూడా గాయాలున్నాయి. బండి పై నుండి వదిలేస్తే అలాగే నిల్చొని ఉన్నట్లుగా ఎలా ఉంటాడు? హెల్మెట్ అనేది తలకు అలాగే ఎలా ఉంటుంది కింద పడిపోయినప్పుడు? ప్యాంటుకి బెల్ట్ కూడా లేదు. సో ఖచ్చితంగా ఇది మరణమే, హత్య చేశారు. సో అతను యాక్సిడెంట్ కాదు అనేది వీళ్ళు ఇవన్నీ చూపిస్తూ చెప్తూ ఉన్న మాట. సో క్రిస్టియన్ వాళ్ళ వర్షన్ ఇలా ఉంటే, సో ఇప్పుడు పోలీసుల వర్షన్ ఇంతకు ముందు చెప్పిన విధంగా ఉందన్నమాట. సో మరి ఈ రెండు వర్షన్లు మీరు చూసిన తర్వాత, విన్న తర్వాత ఏ వర్షన్కి మీరు సపోర్ట్ చేస్తారు? పోలీసులు చెప్పిన విధంగా ఇతను యాక్సిడెంటే అనుకుంటున్నారా, లేకపోతే క్రిస్టియన్ వాళ్ళు ఆరోపిస్తున్న విధంగా హత్య చేసే అది యాక్సిడెంట్గా చిత్రీకరించారని అనుకుంటున్నారా అనేది ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. So until then keep watching our videos. జై హింద్, జై భారత్.